క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం వరకు వచ్చాం. ఈ యొక్క వచనంలో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనే ఆ మాటను బట్టి మన జీవితంలో మనకు మంచివి కానివి ఏంటి అనే వాటిని గురించి ఆలోచిస్తూ ఒక ఏడు విషయాలు గడిచిన భాగాల్లో మనం నేర్చుకున్నాం. ఈ దినాన్న మరొక విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ శ్రద్ధగా ఆలకించాలని మనం చేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయనని మీరెరుగరా. అపోస్తులైన పౌలు హాట్ హాట్గా రాసిన అనేకమైన పత్రికల్లో ఈ పత్రిక ఒకటి. వాస్తవానికి నాలుగు పత్రికలు కొరింథీయులకు పౌలు గారు రాశారు. కానీ బాగా కోపంతో రాసిన ఒక పత్రిక మిస్ అయిపోయింది, ఇంకొక పత్రిక కూడా మిస్ అయిపోయింది. మనకు బైబిల్లో రెండే పత్రికలు ఉన్నాయి. అయితే ఈ యొక్క పత్రికలో కూడా అక్కడ ఒక సమస్య ఉంది. ఆ సమస్యను ఆయన అడ్రస్ చేస్తూ ఈ పత్రిక రాశారు. అయితే కొరింథీ సంఘంలో ఉన్న అనేకమైన సమస్యల్లో ఒక సమస్య ఇది, అతిశయించటం. మన జీవితాల్లో మనం చాలా విషయాలను బట్టి అతిశయిస్తూ ఉంటాం, గర్విస్తూ ఉంటాం, గొప్ప చెప్పుకుంటూ ఉంటాం. కానీ పౌలు అంటున్నాడు, మీరు అతిశయపడుట మంచిది కాదు. దేవుని వాక్యాన్ని బట్టి మనం ఆలోచించుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాలో అతిశయం ఉందా? మొదటి ప్రశ్న. రెండవ మాట ఏంటంటే, నాలో అతిశయం ఉంటే ఎందుకుంది? ఏ కారణం చేత నేను అతిశయిస్తా ఉన్నాను? దేన్ని బట్టి నేను అతిశయిస్తా ఉన్నాను? దేవుని వాక్యం ఇలా రాయబడింది. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తే, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. అంటే సాధారణంగా మనం వీటిని బట్టి అతిశయిస్తూ ఉంటాం. అంటే జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి తన జ్ఞానాన్ని బట్టి, శౌర్యం బలం కలిగినటువంటి వ్యక్తి తన యొక్క బలాన్ని బట్టి, బాగా చదువుకునేవాడు నేను బాగా చదువుతాను అనే ఆ కారణాన్ని బట్టి, ధనమున్నవాడు నాకు బాగా డబ్బులున్నాయి అనేదాన్ని బట్టి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఉద్యోగం చేసేవాడు నేను ఉద్యోగం చేస్తున్నానని, కుటుంబం ఉన్నవాడు నాకు కుటుంబం ఉందని, బంధువర్గం ఉన్నవాడు బలగం ఉన్నవాడు నా వెనక వీళ్ళందరూ ఉన్నారని, what not. మనం అతిశయించడానికి కారణాలు ఎన్నో, చాలా విషయాలను బట్టి మనం అతిశయించేటువంటి వారుగా ఉంటున్నాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, జ్ఞానవంతుడు తన జ్ఞానాన్ని బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. పౌలు కూడా ఇదే చెప్తున్నాడు, మీరు అతిశయపడుట మంచిది కాదు. జ్ఞానాన్ని బట్టి అతిశయపడ్డం, శౌర్యాన్ని బట్టి అతిశయపడ్డం, ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడ్డం, కుటుంబాన్ని బట్టి అతిశయపడ్డం, బంధువర్గాన్ని బట్టి అతిశయపడ్డం, బలగాన్ని బట్టి అతిశయపడ్డం, చేసే ఉద్యోగాన్ని బట్టి అతిశయపడ్డం, ఇలా కొన్ని కొన్ని విషయాలను బట్టి అతిశయపడ్డం సరే పర్లేదు అనుకోవచ్చు. కానీ కొరింథీ పత్రికను మనం గమనిస్తే ఈ కొరింథీ పత్రికలో వీరు అతిశయపడుతున్న విషయం బహు ఘోరమైన విషయం. దేని గురించి వారు అతిశయిస్తున్నారు? కొరింథీలు ఉన్నట్టుగానే మనలో చాలామంది ఉంటాం. అదేంటంటే సిగ్గుపడాల్సిన విషయాల్లో అతిశయపడతా ఉంటాం. నిజంగా ఆ అంశాలు మన యొక్క కుటుంబాల్లో జరిగినప్పుడు, మన జీవితాల్లో జరిగినప్పుడు, అవి చోటు చేసుకున్నప్పుడు మనం సిగ్గుపడాలి. కానీ సిగ్గుపడ్డానికి బదులుగా వాటిల్లో మనము అతిశయిస్తాం. వాటిని బట్టి మనల్ని గురించి మనం గొప్పగా చెప్పుకోవటం. అతిశయించడం అంటే అసలు అర్థం చెప్పాలంటే నోరు పెద్దదిగా చేసుకొని మాట్లాడటం. ఇక్కడ ఈ కొరింథీ సంఘంలో ఉన్న సమస్య ఏంటంటే, ఈ అధ్యాయంలో ఉన్న సమస్య ఏంటంటే, ఒక వ్యక్తి జారత్వం అనే పాపంలో ఉన్నాడు. చారిత్రకంగా ఉన్న కొన్ని ఆధారాలను బట్టి, కొంతమంది పండితుల అభిప్రాయాన్ని బట్టి మనం ఈ విషయం అర్థం చేసుకోవచ్చు. అదేంటి అంటే, ఈ జారత్వం అనే పాపంలో ఉన్నటువంటి వ్యక్తి ధనవంతుడు. కొరింథీ సంఘంలో ధనవంతులు పేదవాళ్ళకి మధ్య ప్రాబ్లం ఉంది, సమస్య ఉంది. అందులోనూ ధనవంతులు మైనారిటీగా ఉన్నారు కొరింథీ సంఘంలో, పేదవాళ్ళు మెజారిటీగా ఉన్నారు. కాబట్టి ఈ ధనవంతులు అనేటువంటి వారు పేదవారిని అణిచివేయడం, అనేక రకాలైన ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పాపంలో చిక్కుకున్నటువంటి వ్యక్తి, పాపాన్ని జరిగిస్తున్నటువంటి వ్యక్తి ధనము కలిగిన వర్గానికి సంబంధించిన వాడు. He belongs to the rich community. ఇంకొక మాటలో చెప్పాలంటే, ఇంకొక రకంగా చెప్పాలంటే, అతను చేసిన పాపం ఎలాంటిదంటే, పౌలు గారు అంటాడు, ఇలాంటిది లోకంలో కూడా జరగదు కదా, సంఘంలో జరిగిందే అంటాడు. అలాంటి కార్యం సంఘంలో జరిగినప్పుడు మిగతా వాళ్ళందరికీ బుద్ధి రావటానికి అతను చేసిన ఆ పాపం ద్వారా మిగతా వాళ్ళందరూ తప్పిపోకుండా ఉండటానికి ఆయన్ని వెలివేయటమో సంఘానికి దూరంగా ఉంచటమో చేయాలి. అదే రాశాడు ఇక్కడ. ఆయన అన్న మాట గమనించండి, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులయజేయును కదా. అంటే దాని అర్థం ఏంటి? కొంచెం పాపానికి మనలో అవకాశం ఇస్తే జీవితం అంతా పాడవుతుంది కదా. సంఘంలో పాపం చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తే, గద్దించకపోతే సంఘంలో ఉన్న ఇతర వ్యక్తులు కూడా అలాగే తయారవుతారు కదా, అదే నేర్చుకుంటారు కదా అనేటువంటి అభిప్రాయం ఈ యొక్క మాట మనకు తెలియపరుస్తుంది. అయితే ఇంత జరుగుతున్నప్పుడు కొరింథీ సంఘంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఆత్మీయులు కానీ అలా పిలువబడుతున్నటువంటి వారు ఎవరూ కూడా తప్పిపోయిన ఈ వ్యక్తి విషయంలో చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోలేదు అంటే ఆ వ్యక్తిని వెలివేయడమో, గద్దించటమో, ఖండించటమో, ఆ పాపాన్ని విడిచిపెట్టమని చెప్పడమో ఇలాంటివి ఏమీ చేయలేదు. ఇలాంటివి చేస్తే మిగతా వారికి భయం వచ్చేది. ఇలాంటివి చేస్తే మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారు. ఇలాంటివి చేయడం ద్వారా ఆ వ్యక్తి కూడా మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటివేవి చేయకపోగా ఆ విషయంలో వాళ్ళు అతిశయపడుతున్నారంటే దాన్ని ఒక గొప్ప సంగతిగా చెప్పుకుంటున్నారు. ఎంత బాధాకరమో కదా. ఒక కొరింథీ సంఘంలోనే కాదు, మనందరం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లోనికి తొంగి చూసుకుంటే మనం సిగ్గుపడాల్సిన చాలా విషయాలను గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. సిగ్గుపడాల్సిన చాలా విషయాల్లో అతిశయపడుతూ ఉంటాం. మనం అతిశయపడవలసినటువంటి విషయం ఒకటి ఉంది, అది పక్కకుంచి మిగతా వాటన్నిటిలో అతిశయపడతా ఉంటాం. మిగతా వాటన్నిటిని బట్టి గర్విస్తూ ఉంటాం. ఈ ఇర్మియా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఇరవై మూడో వచనంలోనేమో దేన్ని బట్టి అతిశయపడకూడదో చెప్పాడు. ఇరవై నాలుగో వచనంలో అసలు అతిశయించాల్సిన అంశం ఏదైనా ఉంటే అది ఇదే అన్నాడు. అదేంటో మనం చూద్దాం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవించుచున్నాడు. ఒకవేళ మన జీవితంలో మనం అతిశయించాల్సి వస్తే దానికి కారణం మన చదువు, ఉద్యోగం, వ్యాపారం, సంపాదన, కుటుంబం, బంధువులు, బలగము, పాపము, చెడుతనము, తలాంతులు ఇవి కాకూడదు.
అపోస్తులైన పౌలు ఒక మాట అంటాడు, యేసుక్రీస్తు వారి సిలువ యందే నేను అతిశయిస్తాను, ఇంకే విషయాల్లో కాదన్నాడు. మనము సిలువ యందే అతిశయించేటువంటి వారంగా ఉండాలి. ఈ వచనాన్ని బట్టి మాట్లాడితే దేవుని వాక్యాన్ని బట్టి లేదా దేవుణ్ణి బట్టి మనం అతిశయించేటువంటి వారమై ఉండాలి. ఎందుకు దేవుణ్ణి బట్టే అతిశయించాలి? ఎందుకు సిలువను బట్టే అతిశయించాలి? ఒక విషయం ఆలోచన చేయండి. యేసుక్రీస్తు వారి యొక్క సిలువ లేకపోతే, యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో మరణించకపోతే, మన జీవితాల్లో ప్రాముఖ్యంగా మనం యేసయ్యని తెలుసుకోకపోతే, యేసుక్రీస్తు వారితో మనకు సంబంధం ఏర్పడకపోతే అసలు మనం ఏంటి? ఓ చాలా పెద్ద పొడుగు రాసుకుంటాం మన వెనకాల, మన ముందు భారీ ఇంట్రడక్షన్లు కోరుకుంటాం మనం. కానీ యేసయ్య లేకపోతే అసలు మనం ఏంటి? ఎందుకు పనికి వస్తాం? మంచి అనేది ఒక్కటైనా ఉందా? మంచి లక్షణం ఒక్కటైనా మనలో కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించి సమాధి చేయబడి ప్రాణం పెట్టి మూడవ దినాన్ని ఆయన మరలా తిరిగి లేచాడు గనుక మనకి యొక్క భాగ్యం దొరికింది. నీతిమంతులని తీర్చబడ్డాం, దేవుణ్ణి సమీపించే అవకాశాన్ని కలిగి ఉన్నాం, పొందుకున్నాం. లేకపోతే ఎక్కడుండేవాళ్ళము, ఏమైపోయేవాళ్ళము? భూలోకంలో చక్కగానే అతిశయించే వాళ్ళమే, కానీ నిత్యము వేదన చెందే పరిస్థితిలో నిలబడేటువంటి వారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, భూమి మీద కృప చూపుతున్న దేవుడు, నీతి న్యాయములు జరిగిస్తున్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయనను గ్రహించి, ఆయన గురించి తెలుసుకొని, పరిశీలనగా తెలుసుకొని దాన్ని బట్టి దేవుని సన్నిధిలో అతిశయపడాలి. దాన్ని బట్టి దేవుని సన్నిధిలో దేవునిలో అతిశయించేటువంటి వారంగా మనం ఉండాలి. సో యేసుక్రీస్తు వారి సిలువ యందే మనం అతిశయించాలి, దేవునిలోనే మనం అతిశయించాలి. ఎందుకంటే ఆయన మూలంగానే మనకి జీవితం ఉంది. ఆయన లేకపోతే మనకి జీవితమే లేదు. సో యేసయ్య లేకపోతే, యేసయ్య మనల్ని సృజించకపోతే, దేవుడు మనల్ని కలుగు చేయకపోతే మనం అనుభవిస్తున్న ప్రతి ఒక్కటి మూలం మనం అనుకుంటాం, మూలం దేవుడు. అది అర్థం చేసుకున్నప్పుడు మన అతిశయం అంతా, మన గర్వం అంతా దేవుని చూసుకునే కానీ ఇంకా వేరే ఏదన్నా చూసుకొని అన్నట్టుగా ఎన్నడూ ఉండదు. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో మనం అతిశయాన్ని కనబరిచామంటే దానికి కారణం ఏంటో ఆలోచన చేసుకోవాలి. కొంతమంది పిల్లల్ని బట్టి అతిశయించవచ్చాము, ఇంకొంతమంది తల్లిదండ్రులను బట్టి అతిశయించవచ్చాము. మనం అతిశయించాల్సింది దేవుని అందే. సో ఈ వ్యర్థమైన అతిశయాలన్నీ పక్కన పెడదాం, ఈ వ్యర్థమైన అతిశయాలను మానుకుందాం. మనము అతిశయించవలసినటువంటి వాడు దేవుడే గనుక దేవుని అందే అతిశయించేటువంటి జీవితాన్ని కలిగి ఉండి సిగ్గుపడాల్సిన విషయాల్లో అతిశయించిన వారంగా గతంలో ఉంటే పశ్చాత్తాపడుతూ కొరింథీ సంఘస్థులు ప్రవర్తించినట్టుగా ఇకనేమాత్రం ప్రవర్తించక ప్రభువులో అతిశయిస్తూ ప్రభువును ఆనందింపజేస్తూ దేవుని పొందేటువంటి వారంగా ఉందాం. ఈ మాటల ద్వారా ప్రభు మీతో మాట్లాడితే మన జీవితాల్లో ఆయనకు స్థానం ఇచ్చి ఆయనలోనే అతిశయించడానికి, ఇతర విషయాల్లో అతిశయపడడం మంచిది కాదని తీర్మానం చేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవిస్తారా? జీవాధిపతివైన తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని సృజించిన వాడు, ఈరోజు మాది అని మేము చెప్పుకునే ప్రతి ఒక్కటి మాకు అనుగ్రహించిన వాడు. మీరు మాత్రమే సజీవుడై ఉన్నారు. మీరు మాత్రమే భూమి మీద కృప చూపించేవాడవై ఉన్నావు. నీతి న్యాయములు జరిగించేవాడవై ఉన్నావు. పాపపు శిక్ష నుండి మమ్మలను తప్పించటానికి పరము నుండి భూమికి దిగి వచ్చినటువంటి దేవుడవు మీరే. మీలోనే మేము అతిశయించాలి. కానీ మేము ఎన్నో విషయాల్లో ఇప్పుడు వరకు అతిశయిస్తూ కొనసాగాం. వ్యర్థమైన అంశాలు ఎన్నిట్లోనూ మేము అతిశయించాం. మమ్మల్ని క్షమించండి. అలాంటి అతిశయపు విధానం మాలో నుంచి తొలగించండి. కొన్నిసార్లు మేము సిగ్గుపడాల్సిన వాటిల్లో కూడా అతిశయించాం. మిమ్మలను మా జీవితంలో నుంచి తీసి పక్కకు పెట్టి మా జీవితానికి మేమే కారణం అనుకుంటూ అతిశయించాం. మమ్మల్ని క్షమించండి. ఇది మొదలుకొని వ్యర్థమైన విషయాల్లో అతిశయపడుట మీయందు సిలువయందు తప్ప వేరే ఏ విషయంలోనూ అతిశయపడుట మంచిది కాదు అని తెలుసుకుని మీ యందు తప్ప మరి ఏ అంశంలోనూ అతిశయపడని జీవితం కలిగి ఉండుటకు మాకు సహాయం చేయండి. అనుదిన వాక్య ధ్యానాల ద్వారా మీరు మా ఎదుటికి తీసుకొస్తున్న ప్రతి విధమైన ఆత్మ సత్యాలను బట్టి, వాక్య సత్యాలను బట్టి వందనాలు చెల్లిస్తూ మేము ఇంకనూ ఆత్మీయంగా ఎదుగుటకు నీ కృప అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. మీ జీవితాల్లో ఏ విషయాల్లో అతిశయపడకూడదో, ఏ విషయాల్లో అతిశయ పడాలో అర్థం చేసుకుని ప్రభువుని ఆనందింపజేస్తూ మీరు ఆనందించే భాగ్యం అనుగ్రహించునుగాక. ఆమేన్.